తక్కువ పెట్టుబడితో మల్టిపుల్ బెనిఫిట్స్ వచ్చే ఓపెన్ ప్లాట్ పై investment చేయాలనుకుంటున్నారా? ఎక్కడ investment చేస్తే త్వరగా కోటీశ్వర్లు అవుతారు? అలా వెతికే వారి కోసమే ఈ వీడియో. అందరికీ నమస్తే, నేను మీ రాజేశ్వరి, JSR group Suncity senior vice president in sales, RERA certified professional property advisor. అవునండి, ల్యాండ్ కొంటే కోటీశ్వర్లు అవ్వచ్చు. ఒక్క కోటీశ్వర్లే కాదండి, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కూడా సొంతం చేసుకోవచ్చు. అలాంటి investment ప్లానింగే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అదే మన తెలంగాణ బిగ్గెస్ట్ టూరిజం హబ్ అయినటువంటి వరంగల్ హైవేలో యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువగా హైవే ఫేసింగ్ వెంచర్ లో మనం investment చేస్తే కేవలం ల్యాండ్ కొనటమే కాదండి, కళ్ళు చెదిరే వీకెండ్ హోమ్ కూడా ఫ్రీగా మీ సొంతం చేసుకోవచ్చు. అంతేకాదండి, కోట్ల విలువైనటువంటి రెడ్ శాండిల్వుడ్ ప్లాంటేషన్ కూడా ఫ్రీగా మేమే మెయింటైన్ చేసి అందించడం జరుగుతుంది. అది ఒక్కటే కాదండి, చక్కటి ఆక్సిజన్ ఇచ్చే మ్యాంగో ప్లాంటేషన్ కూడా ఇక్కడ మనము తీసుకోవచ్చు. సో DTCP approve layout లో రెరా ప్రాజెక్ట్స్ లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కలిగిన ఒక చక్కటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఈ రోజు investment చేస్తే కనుక మీ ల్యాండ్ రిటర్న్స్ రావటమే కాకుండా అతి త్వరగా కోటీశ్వర్లు అవ్వచ్చు. చక్కటి ఆరోగ్యాన్ని కూడా మీ సొంతం చేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, స్క్రీన్ పై కనిపించే కాంటాక్ట్ నంబర్ కి వెంటనే కాల్ చేసి ఫ్రీ సైట్ విజిట్ ని రిజిస్టర్ చేసుకోండి. Thank you very much.